కార్యక్రమాలు, చర్యలు చేపట్టకూడదు. ఇంతవరకు మీ అవినీతి, మీ కమిషన్ బాగోతం తప్ప మీకు ఇంకోటి కనబడలేదని చెప్పంటున్నా. ఇలా వాస్తవాలు వెలికి రాబోతున్న తరుణంలో ఇలా ఏ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు న్యాయ విచారణను అడ్డుకోవాలని తలంపుతోని ఇలా పరోక్ష మిత్రపక్షమైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీని రంగంలోకి దించి న్యాయ విచారణ కాదు, మాకు సిబిఐ కావాలంటారా? నాకు ఆశ్చర్యం నిజంగా మీ భారతీయ జనతా పార్టీ నాయకులు, జాతీయ పార్టీ నాయకులు, వాళ్ళు అనుభవం గల నాయకులు, న్యాయ విచారణ పెద్దదా, సిబిఐ పెద్దదా? CBI is nothing but investigating agency of union government. ఏ విధంగా అయితే సిబిసిఐడి రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఏజెన్సీగా మనం పరిగణిస్తామో, సిబిఐ అనేది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ పరిధిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ. అంటే ఏంటి, అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తుంది. అది it has got its own limitations, it has got its own limitations. But వేరే జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది ఏదైతున్నదో మనం పారదర్శకంగా వాస్తవాలు వెలికి తీసే విధంగా నిష్పక్షపాతంగా పనిచేసే ఒక వ్యవస్థ ఇవ్వాలంటే కూడా దేశంలో కేవలం ఒక న్యాయ వ్యవస్థని మాత్రమే చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అటువంటి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇలా కాళేశ్వరం ప్రాజెక్టే నిర్మాణంలో ఏదైతే ఒనగూరినటువంటి అవినీతి కానీ అవకతవకలే కానీ, మరి ప్రధానంగా ఇవాళ ఏ బ్యారేజ్ కుంగిపోవడంతో వెలికి రావడం జరుగుతుందో ఇవన్నీ వెలికి తీయాలంటే ఏకైక మార్గం, ఆ మార్గం కూడా ఏదో it must appear transparent. That investigating is also must appear transparent. అది పారదర్శకంగా కనపడాలనే ఒక భావనతో ఏదైతుందో ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీకి చేపట్టాలని చెప్పి నిర్ణయించడం నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పండి, నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పంటున్నాను. ఏ లోపభూయిష్టంగా ప్రాజెక్ట్ డిజైన్స్ రూపొందించడము, అంచనాలు రూపొందించడము, నిర్మాణ లోపాలే కానీ నిర్వహణ లోపాలే కానీ ఇవన్నీ వెలికి రావాలి అని అంటే only judicial enquiry can unearth it. Judicial enquiry విచారణలో భాగంగా ఏదైతుందో if necessary they can seek the assistance of CBI also. అవసరమైనట్టయితే విచారణలో జ్యుడిషియల్ ఎంక్వైరీ వీళ్ళు ఏ ఎటువంటి ఒక ఇంజనీరింగ్ నిపుణుల యొక్క సహాయ సహకారాలు పొందొచ్చు. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ లోపల ఏదైతుందో వాస్తవాలు వెలికి రావటానికి ఇవాళ ఈ డిజైనింగ్ లోపాలు ఎట్లా బయటకు వస్తాయి? Unless we have some technical advisors మనం సహకారం పొందుతూనే అవి బయటకు వస్తాయి. అట్లాగే ఏదైతున్నదో ఈ కరప్షన్ కు సంబంధించి, అవినీతికి సంబంధించి వీళ్ళ అవసరమైతే CBI enquiry, CBI not CBI సహాయ సహకారాలను కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పొందేట్టుగా అవకాశం ఉంటుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మీరు సిబిఐ యొక్క సహాయ సహకారం పొందకూడదని చెప్పి ఇక్కడ అంటలేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరటంలో ఏ విధమైనటువంటి ఆంక్షలు ప్రతిపాదిస్తలేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీలో భాగంగా ఆ న్యాయ వ్యవస్థ, ఆ న్యాయాధికారి ఏదైతుందో ఆ విచారణ తోడ్పడటానికి వారు ఎవరి సహాయాలు సహకారాలైనా పొందేటువంటి అవకాశం ఆయనకు ఉంటుంది. It would be easy discretion.